గుంటూరు జిల్లా మంగళగిరిలో అందరి కోసం అమరావతి పేరుతో 10కే, 5కే, 3కే పరుగు పందెం నిర్వహించారు. ఈ పరుగును సినీ నటుడు నిఖిల్, కామన్వెల్త్ క్రీడాకారిణి ఘట్టమనేని సాయి రేవతి ప్రారంభించారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలని, క్రీడల్లో పాల్గొనాలని హీరో నిఖిల్ పిలుపునిచ్చారు. విజయవాడ వరదల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు అధికార యంత్రాంగం విశేష కృషి చేశారని కొనియాడారు. సెల్ఫోన్లకు బానిసలు కాకుండా యువత క్రీడల్లో పాల్గొనాలని క్రీడాకారిణి సాయి రేవతి పిలుపునిచ్చారు.
మంగళగిరిలో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు. Andhra Pradesh not only like wealthy and healthy కూడా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రామ్ 10K run, 20K run అద్భుతమైన ప్రైజెస్ పెట్టేసి ఆల్మోస్ట్ 5,000 పీపుల్ రాష్ట్ర వ్యాప్తంగా పరిగెత్తడానికి వచ్చారు. Running athletes వచ్చారు, స్పోర్ట్స్ పీపుల్ వచ్చారు. రోడ్స్ చూస్తున్నాను, నీట్నెస్ చూస్తున్నాను, క్లీన్నెస్ చూస్తున్నాను, అద్భుతంగా ఉంది. మంగళగిరిని ఒక మోడల్ టౌన్ లా తీర్చిదిద్దుతున్నారు. Want congratulate the entire team of Nara Lokesh గారు. రీసెంట్ గా మనకు అందరికీ తెలుసు విజయవాడలో వరదలు వచ్చాయి. కానీ ఇంత తొందరగా అసలు ఇలాంటి ఒక విపత్తు వస్తే చాలా టైం పడుతుంది కోలుకోవడానికి. మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ కలిసి ఒక దీన్ని మళ్ళీ రికవర్ అయ్యేటట్టు చేస్తున్నారు. So hats off to the government. Percent Karthikeya 3 వస్తుందండి. అతి త్వరలో మీకు ముందు అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది.
నేను పవర్ లిఫ్ట్లో కామన్వెల్త్ గోల్డ్ మెడల్ కొట్టా అండి. సో మాతో పాటు ఏదైతే మా ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈవెంట్కి రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న టీం మొత్తాన్ని సపోర్ట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చి దీన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చామండి. అంతకు ముందు వరకు యాక్చువల్ ఏంటంటే 2K 1K అలా ఉండేది. 10K అనేది ఫస్ట్ టైం అమరావతిలో ఆర్గనైజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దానికి లోకేష్ గారు రావడం, వచ్చి దాని ఈవెంట్ ని ఇలా చేస్తే బాగుంటుందని సజెషన్స్ ఇచ్చి కొంచెం ముందుకు తీసుకెళ్ళిన ఈవెంట్ చాలా ఆనందంగా ఉందండి. ప్రతి డిస్టిక్ లో ఇలాంటి ఈవెంట్ జరిగితే చాలా అవేర్నెస్ వస్తుంది. మొబైల్ కి అడిక్ట్ అయిపోయి మొబైల్ గేమ్స్ ఇవే ఆడుతున్నారు. సో ఇలాంటి ఈవెంట్ పెడితే కొంచెం వస్తారు, యూత్ అంతా బయటకు వస్తారు. వాళ్ళ హెల్త్ మీద కూడా చాలా ఫోకస్ చేయడానికి మంచి అవకాశం ఉంటుందండి.